రామప్ప గుడి గొప్పని కీర్తిద్దామా, రమ్యమైన శిల్పాలను చూసి వద్దామా. రామప్ప గుడి గొప్పని కీర్తిద్దామా, రమ్యమైన శిల్పాలను చూసి వద్దామా. గణపతి దేవుని కాలంలో వెలసినాదట, రేచర్ల రుద్రుడు నిర్మించినాడట. గణపతి దేవుని కాలంలో వెలసినాదట, రేచర్ల రుద్రుడు నిర్మించినాడట. రామప్ప శిల్పి చేత చెక్కబడినట, రామప్ప శిల్పి చేత చెక్కబడినట. శతాబ్దాలు గడిచినా చెదరలేదట. రామప్ప రామప్ప గుడి గొప్పని కీర్తిద్దామా, రమ్యమైన శిల్పాలను చూసి వద్దామా, రమ్యమైన శిల్పాలను చూసి వద్దామా. ఇటుకలిచట నీటిపై తేలుతాయట, శిల్పకళా కౌశలము కనుల విందట. ఇటుకలిచట నీటిపై తేలుతాయట, శిల్పకళా కౌశలము కనుల విందట. నాట్యశాస్త్ర భంగిమలు పెద్ద ముచ్చట, నాట్యశాస్త్ర భంగిమలు పెద్ద ముచ్చట. రామలింగేశ్వరుడే దైవమిచ్చట. రామప్ప రామప్ప గుడి గొప్పని కీర్తిద్దామా, రమ్యమైన శిల్పాలను చూసి వద్దామా, రమ్యమైన శిల్ప.